ఇప్పుడే మామిడి కొమ్మలు దింపినాం తోరణాలకి. ఒక పని అయిపోయింది, రేపటి నుంచి ప్రోగ్రామ్. మా ఊళ్ళో Hi hi bye bye.
Hi hi. అక్కడక్కడ ఎప్పుడు వచ్చిండ్రి? బెల్లం.
మామిడి ఆకులు ఏడేసినావు? కట్టు తీయగా నువ్వే. ఇగో ఈడున్నాయి. ఇవి
మామ ఇవి మళ్ళీ కొత్త చేసినా
ఏమి
ఏం చేస్తుంది దీంతో?
మూల స్తంభం చేస్తున్నాం.
మూడు వస్తాం.
కనిపిస్తుంది మంచిగా. స్తంభం చేస్తున్నారు ఇప్పుడు. అట్లా కాదురా, ఉల్టా ఇస్తున్నావు. పని చెయ్యి. పదిహేను నిమిషాలు ఉండొచ్చు, పదిహేను నిమిషాలు దాకా ఉంటుంది. పదిహేను ఉంటుంది.
తోరణాలు గుచ్చుతున్నాం. నేను నా బొమ్మరిది బొమ్మరిది గాడు. పండు హాయ్ చెప్పు.
హాయ్.
మూడున్నరకు లేచినాం, రూమంతా కడిగినాం. ఇవి ఇవి ఎంత అడుగుతున్నాం. తోరణాలు కట్టాలి ఫ్రెష్ అప్ అయినాక. మబ్బుల నాలుగున్నరకు లేచి పొయ్యిని అలంకరిస్తున్నాం పాలు పొంగించడానికి.
ఇది ఇది బుదిచ్చినాక అది బుదించలే. చేయికి అంటుతుంది కింద బుది.
నువ్వు
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్య పవమానం మా విధాత మహీయతే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు. లోపల ఏమో నిక్షిప్తం చేయాలి, గౌరవం లోపల పెట్టుడు కాదు.
మనం ఆడికి కొంచెం
నమః. హరి ఓం. ఓం దీపోయం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభరవ్యయ సౌభాగ్యం దేహి పుత్రాస్య సర్వాన్ కామాంచ దేహి మే. దీపలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఓం ఉద్దీప్యస్వజాతవేదోపఢ్యనిర్దిమ్మమాం పసుపు కుంకుమ అలంకరించిన ఇది దీపారాధన ముహూర్త ముహూర్తోస్తు. శ్రీమన్మహాదీపరాజాయ విద్మహే మహాప్రకాశాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్. దీపరాజదేవతాభ్యో నమో నమః. అనే ఇది నాకు గృహ నూతన గృహమునకు నిన్ను నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను తల్లి. నాకు ఒక నూతన గృహంలో ధన కనక వస్తు వాహనాదులు అన్నీ సమృద్ధిగా కలిగి నా యొక్క వంశము నా యొక్క కుటుంబము అభివృద్ధి అయ్యేట్టుగా దీవించమని అమ్మవారిని ప్రార్థన చేసుకొని నమస్కారం చేసుకోండి. రైట్, మీరు ఆచమనం చేసుకోండి. ఓమదాతం న్యాయస్తో వృక్షాల్యాహ ముందు వదలండి. రాష్ట్రం ధారయదాం ధ్రువం ధ్రువం. అక్కడికి వెళ్ళాక మీరు ఎత్తుకుందరు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు చేతిలో పట్టుకోండి.
మీద వద్దు.
అక్కడికి వెళ్ళాక, ఇక్కడ కాదు.
ఈడ ఆడ కూడా వద్దు నాన్న.
ఓకే బిందె
రమ్య
రండి, ఎవరో త్వరపడాలి, ఆలస్యం అవుతుంది. పట్టుకోండి పట్టుకోండి, మంగళారతి పట్టుకోండి. ముందుగా మీరే ఉండాలి తల్లి, మీ తర్వాతనే తర్వాత ఎవరైనా మంగళహారతి తర్వాత. దేవుని ఫోటోలు, మనసుకు సామాను అనయ్య మీరు.
ఆగురా, ఆ ఇంట్లో పో. అయిపోయినాక ఇంటికి ఇంటికాడ పోయి ఆడు ఉండు. ఆగు పండు,
పోతలే.
ఎవరు మీరు పట్టుకోండి, ఏమండి మీరు పట్టుకోండి.
ఉండు ఉండు, అది సీన్ దగ్గరే.
రైట్, ఓకే.
అది సీన్ చెప్తాను.
గుమ్మ కర్పూరం ఇందులో ఉంది కదా, కర్పూరం తీయండి.
ఇయే ఆయన.
ఒకటి ఒకటి ఉండండి, పక్కకు ఉండండి.
నువ్వు పట్టుకో అది.
అక్క బొట్లు పట్టుకో అందరికి. ఇక్కడ ఇక్కడ అక్కడ గడపకు మంచిగా బొట్లు పెట్టాలి.
పండు అది
ఇదిగోండి, నీళ్ళు తెచ్చారు కదా, చెంపేది రాగి చెంపేది, రాగి చెంపుతో నీళ్ళు చేయాలండి ఇట్లా.
ఇగో ఇగో నీళ్ళు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇది ద్వారలక్ష్మీదేవతాభ్యో నమో నమః.
ఇట్లా వెనకకించి వచ్చింది.
అట్లా జీలకర్ర ఇవ్వండి. ఇక్కడ ఇక్కడ
వెనక పడుతుంది.
తీయదు.
ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడ ద్వారలక్ష్మీదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సువర్ణ నవరత్న సింహాసనం సమర్పయామి. శ్రీమన్మహాశ్రీ లక్ష్మీ ద్వారదేవతాభ్యో నమో నమః. సింహద్వారదేవతాభ్యో నమో నమః. అమీవ గంధా సుగంధా ఇమే అక్షతాః స్వల్పక్షతాః ఇమాని పుష్పాని పుష్పాని సకలారాధనే శోభనముత్తరి మహాద్వారలక్ష్మీదేవతాభ్యో నమో నమః.
చెంబే చెంబా
అమీవ గంధాః సుగంధాః ఇది గంధాక్ష పుష్పాని సర్వోపచారాన్ని సంపూర్ణయామి.
లోపల కాను.
పువ్వు పెట్టాలి మీద, దాని మీద పువ్వు మీద, దాని మీద పువ్వు మీద
ఇదిగోండి
చూడు, షేక్ చేయకు ఊరికే.
చూసావా? దాని మీద పాను.
చీర.
ఓకే, ఏం కాదు, చీరలు
ఓకే.
నమస్కారం చేసుకొని మంచిగా ద్వారదేవతకు నమస్కారం చేసుకొని రైట్. మమ్మల్ని గుమ్మడికాయ పట్టుకోండి మీరు.
వన్ అటు సైడ్ పో, సైడ్ సైడ్.
తీసుకో. ఏమండి, ఇది తీసుకోండి, పలకండి. మీరు తులసి కూడా పట్టుకోండి. హే కుష్మాండ దేవత, ఇయం గృహే సమస్త శాకిని డాకిని సమస్త నరదృష్టి సమస్త శత్రుబాధ సమస్త పీడాం నాశయ నాశయ సకల మంగళం వ్యాప్తిం కురు కురు హూం ఫట్ స్వాహ.
ఏ కుష్మాండ దేవత ఇదం గృహే సమస్త శాకిని డాకిని సమస్త నరదృష్టి సమస్త శత్రుబోధ సమస్త పీడ నాశ నాశయ సకల మంగళ వ్యాప్తి కురు కురు హూం ఫట్ స్వాహ.
కుడి చేతికి మూడు చుట్లు, ఎడమ చేతికి మూడు చుట్లు దింపాలి. ఒక్క నిమిషం, మెల్లిగా దింపాలి. ఇది కరెక్ట్ కూర్చోకుండా ఇట్లుంటుంది అన్నట్టు. ఇలా కుడి చేతికి మూడు, ఎడమ చేతికి మూడు.
పండు రికార్డ్ వచ్చిందా?
ఓం ఏ భూతాః ప్రజలం దివానక్తం పరిమిచ్చంతి తస్య ప్రయశ్చహదేభ్యో బలిపుష్టిం కామో హరామి ఫలిపుష్టిం పుష్టిం పద్రుద్ధధాతు. ఓం ఏ భూతాః ప్రజలం దివానక్తం బలిమిచ్చంతి తస్య ప్రయశ్చహదేభ్యో బలిపుష్టిం కామో హరామి బలిపుష్టిం పుష్టిం పద్రుద్ధధాతు. ఓం గచ్చం యోరా వృణీమహే కాదుం యజ్ఞాయ కాదుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేదజం. ఇట్లా పట్టుకో, ఇట్లా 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 పట్టుకొని గడప మీద కొట్టేసి. ఓం ఏ భూతాః ప్రజలం దివారక్తం బలిమిచ్చంతి తస్య ప్రయశ్చాహదేభ్యో బలిపుష్టిం కామో హరామి బలిపుష్టిం పుష్టి ఇట్లా అవసరం. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం.
ఫోటోలు నేను పట్టుకోనా? ఫోటోలు నేను పట్టుకోనా?
ఫోటోలు మీరు పట్టుకోవాలి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజస్రజాం చంద్రాం. దేవునిట్లోకి వెళ్ళండి, మీ ఆవిడ తర్వాత మీరే, తర్వాత మీరు ఇద్దరు వెళ్ళండి. నెక్స్ట్.
నెక్స్ట్ ఇలా మీరు ఒక బట్ట పరవాలి ఏమన్నా బట్ట అన్నా ఒక విస్తరాకన్నా ఏదైనా ఒకటి ఉంటే పరుచుకొని అందులో కూరాడు పెడదానికి కూరాడు నీరాడు దేవుని ఫోటోలు కదా
ఏంది గోడ ఇల్లు మంచిగా తలకాయ కట్టు కావాలి.
కుల
దాని మీద పెట్టాలి. ఆ లోపల ఉన్నాయి, లోపల ఉన్నాయి.
ఊదిస్తానే మన ఇంట్లో చూసి అయితే
ఇది మంచిగా మంచిగా ఉంది. తర్వాత ఎక్కువ నేను అన్నా అంటే కిందనే పెడదామని మామన్నాడు, అందరూ అన్నారు. కానీ నేను పెట్టినా. నువ్వు ఎక్కడ పెట్టినా ఏం కాదు అమ్మగారు, అట్లా ఏం లేదు. పదహారు పండు దాకా ఉండాలి అట్లా. తర్వాత మీరు కదిలించుకొని మీరు ఎక్కడ వీలుంటే అక్కడ పెట్టాం కదా. Right right okay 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 అర్థమైంది నాకు, అర్థమైంది. తీసుకోవచ్చు, ఏం కాదు. దానికి కదిలించడం ఏముండదు. జస్ట్ మళ్ళీ మనం నడుచుకోలేదు, ఇంకోటి ఇంకోటి తీసుకోండి.
లేదంటే అప్పుడు అయిపోతుంది మళ్ళీ పెద్ద
ఏం కాదు, మధ్యలో మాట్లాడకూడదు, మంచిగా శుద్ధిగా చేసుకున్నాము, ఏముండదు ఇక మధ్యలో. నేను చెప్పే చేస్తే చేసిన. ఓకే, మీరు కన్ను కాకుండా ఏమైనా కన్ను చేయకు. ఓకే, ఇంకా ఫోటోలు ఉన్నాయా? ఫోటోలు మంచిగా తీద్దామా?
జీలకర్ర ఇచ్చినట్టు.
ఇంకా ఉన్నాయి కదా ఫోటోలు. ఇది అఖండ దీపం కదా, అత్తమ్మ అఖండ దీపం కదా ఇది. కంచులు కూడా పెట్టలేదా దీనికి?
లేదు లేదు, చూడండి.
ఇక్కడ దీపారాధన చేయాలి మనం, దీపారాధన చేసుకోవాలి, దీపం ముట్టియాలి.
దీపరాలు
ఉన్నాయా ఇంకా ఎక్స్ట్రా చెమ్మలన్నా కంచులు ఉంటే కంచులు తీసుకోండి. దీపము కుందులు అంటే చిన్నవి అవి ఉంటే అవి తీసుకోండి. దీపం ముట్టియాలి ఇక్కడ.
ఇప్పుడు దీపం ముట్టించేందుకు ఇత్తడి ఉన్నాయి.
ఒకటి జుట్టు తీయకుండా ఒకటే ఉంచండి, మిగతా అన్ని తీసేసేయండి. దీపం వెలిగించాలి, దీపమే ప్రధానం దేనికైనా. ఓం దీపోయం బ్రహ్మరూపోతి జ్యోతిషాం బ్రహ్మరూప భాగ్యం దే పుత్రాశ్చ సర్వాన్ కామాన్ శ్రీ మహాదేవ లక్ష్మీదేవత ఆభ్యమో నమః. సర్వోపచారార్థ గంధ అక్షపుష్పాన్ని పూజయామి. పెట్టేసేయండి పుష్పాలు అక్కడ ఇక్కడ కింద కూరాడు దగ్గర సరం పెట్టేసేయండి. నీరాడేదండి, ఏవండి నీరాడు. ఈ గృహముల మంచిగా నీళ్ళు సమృద్ధిగా దొరకాలని ప్రార్థన చేసుకుని పెట్టేసేయండి. కూరాడంటే ఏం లేదు, పూర్వకాలంలో ఏదైనా కొత్తగా అయితే ఇంటికి అన్ని దినుసులు తీసుకొస్తారు అన్నట్టు తల్లిదండ్రులు, అత్త ఎవరు అమ్మవారు, అంతే ఆచారం పోకుండా దాన్ని కూర అడగేసేసారు. కొబ్బరికాయ కొట్టండి. దీపాల దగ్గరికి ఏ ఒక పుష్పం అదొక పుష్పం పెట్టు, ఈ గణపతి దగ్గర ఒక పుష్పం పెట్టండి. త్వరగా అయిపోతే ఇక్కడ ఆడపిల్ల పాలు ఇస్తుంది బౌల్.
తేవాలా?
ఓం సావధానం పురస్తురేతే నవాన్ సకలాన్ భోగాన్ హే జన్మని జన్మని శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. నారీకర ప్రక్షాళన ముహూర్త ముహూర్తోస్తు. బోలో గజానన మహారాజ్ की, మహమ్మాయి దేవి की, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై జై.
అక్క ఇగో ఆరే.
పెట్టేసుకొని కొత్త పంచ కట్టుకొని పోయి కూర్చోండి. నాకు లుంగి కావాలి, బియ్యం కావాలి, అన్ని కావాలి. కావాలి లేకపోతే సైడ్ పట్టింది, సైడ్ పట్టి తీసుకోండి. పూజకు రాసిన సామాగ్రి అన్ని వాడేది అట్లా తీసుకోండి, ఏదో తీసుకోండి. పెట్టేసేయండి.
మా ఇంటి ఆడపిల్ల ఈమె. ఆడపిల్ల ఇద్దరు చిన్న.
దర్భ మంచి దొరికింది మామ నీకు.
కరువే వచ్చింది.
ఉన్నదా? సూపర్. దర్భ ఉండాలి, చాలా మంచిది. దర్భ వాడితే చాలా పవిత్రంగా ఉంటుంది అంతా.
అవును.
సత్యనారాయణ వ్రతం పీట రెడీ అవుతుంది. ఇటు పిన్ని
ఇటు చూ, నవ్వాలి చూసుకుంటా.
తీద్దామని అనుకుంటే పొంగు పొంగుతుంది.
ఆ బ్రహ్మాండం మీరు ఆకాశ పొంగుడు కరెక్ట్ ఒకటే సమయం వచ్చింది.
ఆగు ఆగు ఆగు.
ఏగా పొంగండి పొంగండి, అత్త మచ్చుడు పొంగుడు ఒకటేసారి అవుతుంది.
పొంగడే ఆగు.
శుభం.
అటు వంగిరి.
ఆ ఇటు పొంగిన అంత దేవునికి విఘ్నేశ్వరుడికి సమర్పణ అంతే, శుభం అంతా.
ఈశాన్యములో ఇంకే ఈశాన్య ఈశాన్యం
మంచిదేనే.
ఈశాన్యం పొంగినాయి.
అన్నీ శుభమే. ఏడు పొంగినా పాలే కదా అవి, మనం ఒకరికి బొంగమని పొంగాయి అవి పాలు.
భవనం పెట్టింది.
ఏడ పెట్టినవే?
గది కవర్.
చూడు, చిక్కలు పెట్టాలి కదా ఇంకా. అది మరి చెప్తాను, తీసుకొస్తే గౌరవమైన చేయాలి ఇంకా కాలేదు, ఇంకా కాలేదు. పూలు అవసరమైన పూజలు.
యజమానస్య శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. కలగతి ఓం ఇది యజమానస్య గృహే సమస్త వాస్తుదోష శనిదో. నమస్కారం చేసుకోండి. మనసులో వాస్తు పురుషుని ధ్యానం చేసుకోండి. పలకండి. హే వాస్తు పురుష, ఇయం గృహే సమస్త వాస్తు దోషాన్ నివారయ నివారయ సమస్త మంగళం వ్యాప్తిం కురు కురు గత్వేన వాస్తుపురుష పూజాం మహం కరిష్యే. అక్షంతలు ప్లేట్ ఏది?
ప్లేట్ కాడ నీళ్ళతో పెట్టినాను.
ఓకే
తీర్థం ఉంది. ఇంకో గ్లాసులో నీళ్ళు
వాడేసేయండి. అది కరిష్యే అని వదిలేసేయండి. కరిష్యే. భూసుతాయ ధీమహి తన్నో వాస్తు ప్రచోదయాత్. వాస్తు నారాయణ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ఆవాహయామి సువర్ణవర్త సింహాసనం సమర్పయామి.
వేయాలా?
హస్తయోర్ఘ్యం పాదయోపాద్యం కేశుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు ప్రోక్షించి పసుపు కుంకుమ వేయండి. ఓం వాస్తోష్పదే ప్రతిజాని స్మాన్ స్వావేశానమివో భవాన హైత్వే మహే ప్రజన్నో జుషస్వశం యద్వదేశం చతుష్పదే వాస్తోష్పదే షడ్మయా సుఖం సదా లక్ష్మీమ హిరణ్మయాగాదవ్యాం ఆవహక్షేపతయో కేవలం యుజం పాతుమస్తుభిస్తదానః అమీవాభ్యో నమో నమః. అమీవగంధా సుగంధాః ఇమే అక్షరాः సువర్భక్షతాः ఇమాని పుష్పాని సుపుష్పాని సకల ఆరాధనైః శోభనమస్తు.
పడచ్చు అలా పడుతుంది అలా పెడదా.
పలకండి. వాస్తు పురుష నమస్తేస్సు భూషయ్య గత ప్రభో మమ గృహే సమస్త మంగళం వ్యాప్తిం కురు సర్వదా వ్యాప్తిం కురు సర్వదా.
వాస్తు పురుష నమస్తే భూషయ్య గతపు మమ గృహ సమస్త మంగళ వ్యాప్తి గురు సర్వ వ్యాప్తి గురు సర్వ.
అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. వాసునారాయణ దేవతాభ్యో నమో నమః. ప్రార్థనా పూర్వక నమస్కారం సమర్పయామి. ధూపం ఆగ్రాపయామి. ఘంటానాదాం సమర్పయామి. రైట్. అవ్వాలి ఫోటోలు తీస్తా ఉంటా మంచి కొట్టేది.
అది
నవధాన్యాలు ఉన్నాయి కదా మీ దగ్గర?
ఉంది.
Okay okay okay. దండం పెట్టుకొని మంచిగా పెట్టుకొని ఒకసారి కర్పూర హారతి వెలిగించండి. అమ్మ కర్పూరం ఎక్కడ ఉంది తల్లి? మంగళయాదం సందర్శయామి. కింద పెట్టి తల కట్టుకోండి.
నలభై రూపాయలు నేను వస్తాను.
సౌగ్రం అయినా వాస్తు దోషములు ఉన్నను సమస్తముగా తొలగించి మా యొక్క గృహమందు ధన ధాన్యములు ఆయువు ఆరోగ్యములు సమృద్ధిగా లభించేట్టుగా అనుగ్రహించు తండ్రి.
ఏమైనా వాస్తు దోషం ఉన్న సమస్తము తొలగించి నా యొక్క ధాన్యం ఆయు ఆరోగ్యం సం
తాగి నమస్కారం చేసుకోండి. కదిలించండి దాన్ని, దాన్ని కదిలించండి.
బా బాపు
మేస్త్రి రండి. ఏది నూనె? ఇది అదే నూనె. ఓకే, ఐదుగురు వచ్చారా? ఐదుగురు వచ్చారా?
మళ్ళీ నామమాట గిట్ల పెడతావేమి?
పెద్దగా పెట్టు.
నువ్వు పెట్టు బాబు.
పెట్టనా? నువ్వా? సార్.
వరుణ్ అక్కడ మేస్త్రి నీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేసినావాడా? ఏ నీళ్ళు చల్లు, నీళ్ళు చల్లు. కలిసి అక్కడ కలిసి అండి.
నలుగురే ఉన్నారు కదా, మేస్త్రి పట్టుకో.
ఇంకొకరు రావాలి.
మేస్త్రితో ఐదుగురు.
మేస్త్రి వస్తాయి.
ఒక్కడి బాగాండి, ఒకటి బాగా నీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేస్తారు. మేస్త్రి రెడీగా తొందరదా. పసుపు విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ఆవాహయామి. మూడు సార్లు అక్షతలు వేసేయండి. సువర్ణ నవరత్న సింహాసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేయండి. శ్రీ మహాగణాధిపతి.
ఒకటేసారి వేసుకోండి.
అమరావతి.